ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్ అవుతున్న ట్రెండింగ్ అవుతున్న విషయం ఏంటంటే దేవరా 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 దేవరా. ఇదొక ట్రెండ్ సెట్ చేసిందని చెప్పుకోవచ్చు. నిజంగా వాస్తవానికి ఇది ఈ cinema all record trend create చేసిందంట. ఏదైతే హైదరాబాద్ ప్రసాద్ మల్టీప్లెక్స్ సినిమాలో సినిమా థియేటర్లో ఇప్పటి వరకు ఏ సినిమా కానీ అన్ని షోలే లేదంట. కానీ దేవరా సినిమా నలభై రెండు షోలు రేపు ఒక్కరోజు, రేపు నైట్, ఈరోజు నైటు అర్ధరాత్రి ఒకటింటికి స్టార్ట్ అయ్యి ఆ రోజు మొత్తం నలభై రెండు షోలు ఆ దేవరా మూవీ రికార్డు సృష్టిస్తుందంట. అదే గతంలో గుంటూరు కారం ఒకటి నలభై ఒక్క షో వేశారంట. ఈసారి దేవరాకి నలభై రెండు షోలు వేస్తున్నారు. మొత్తానికి దేవరా సంచలనం అంటే ఆల్ ఆల్ టైం రికార్డు సృష్టించింది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏపీలో కానీ అన్ని షోలు మొత్తానికి అన్ని థియేటర్లో వేసుకోవచ్చు, ఇబ్బందే లేదు అనే విధంగా కూటమి ప్రభుత్వం కానీ ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఆరు షోలు వేసుకోవచ్చు, ఇబ్బందే లేదు అన్నట్టుగా ప్రకటించింది. కానీ దేవరాకి అతి దారుణం అంటే దారుణమైన దెబ్బ అంటే ఒక దెబ్బ తగిలిందనే చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాధాకరం విషయం ఇది దేవరా దేవరా మూవీ యూనిట్కి. ఎందుకంటే ఇది పాన్ ఇండియా మూవీ, అన్ని భాషల్లో విడుదల చేసిన మూవీ. అటు క కన్నడలో కానీ, హిందీలో కానీ, తెలుగులో కానీ, తమిళ్లో కానీ అన్ని లాంగ్వేజ్ల్లో విడుదల చేసిండ్రు. అన్ని లాంగ్వేజ్ అన్ని రాష్ట్రాలలోకి వెళ్ళి అన్ని భాషల్లో ఇంటర్వ్యూలు ఇచ్చారు. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా రన్ చే కానీ ఇక్కడ బాధాకరం విషయం ఏంటంటే తమిళ్ తమిళనాడులో తమిళనాడులో దేవరా మూవీకి కొంచెం గడ్డు కాలమే ఎదురుపడిందనే చెప్పుకోవచ్చు. దేవరా మూవీకి దేవరా మూవీ సినిమాకి హాల్ ఇవ్వకపోవడం చాలా అంటే చాలా బాధాకరం విషయం. ఎందుకంటే ఇదొక కారణంగా సంచలనం కారణంగా మారింది. ఎందుకంటే గా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కార్తీ గారికి మీద కొంచెం మొన్న ఒక చిన్న సంఘటన జరిగింది. కార్తీ గారు ఏదో లడ్డు విషయంలో ఒక సినిమా ఫంక్షన్లో లడ్డు విషయంలో లడ్డు విషయం వద్దు, అది చిన్న లడ్డు వివాదం ఉంది, లడ్డు గురించి మాట్లాడొద్దు అని అన్నాడు. దానికి పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు కామెంట్ చేస్తే దానికి కార్తీక్ గారు కానీ సారీ చెప్పారు. సారీ చెప్పారు. దాని మీద దాన్ని సారీ చెప్పినందుకు పవన్ కళ్యాణ్ గారి మీద కానీ తమిళ తమిళ వాళ్ళు కానీ కొంతమంది మీమ్స్ కొన్ని ట్రోల్స్ కానీ జరిగాయి. అది ఆ ప్రభావం దేవరా సినిమా మీద పడింది. దేవరా మీదే కొంచెం గట్టి కాలంగా గట్టిగా కొంచెం, ఎందుకంటే సారీ అనవసరంగా సారీ ఎందుకు చెప్పించుకున్నారు మీరు అనే విధంగా దేవరా సినిమాకి థియేటర్లకి ఇవ్వకపోవడం కారణం ఇదొక కారణమని చెప్తున్నారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు చేసిన ఒక తప్పిదం వల్ల, అంటే తప్పిదమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆడేమి విషయమే లేదు, ఆ విషయానికి ఈయన ఏదో ఫీల్ అయిపోయి అనడము, ఆ కార్తీక్ గారు సారీ చెప్పడము, ఇది దీనికి సారీ చెప్పి కార్తీక్ గారు సారీ చెప్పిన దానికి తమిళ వాళ్ళు ఫీల్ అవ్వడము, ఈ దీని దెబ్బకి దేవరా మూవీ యూనిట్కి మొత్తానికి దేవరా మూవీ సినిమాని థియేటర్లో అందించకపోవడం, ఇది మొత్తానికి చాలా అంటే చాలా బాధాకరం విషయం అనే చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ దెబ్బకి ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ గారు చేసిన పనికి ఎన్టీఆర్కి దేవరా యూనిట్కి భారీ దెబ్బ తగిలిందనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే Devara super super duper hit అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ప్రతి ఒక్కరం సినిమా చూసి ఎన్టీఆర్కి ఎన్టీఆర్ గారికి సపోర్ట్గా నిలబడదాము. దేవరా సినిమాని సూపర్ డూపర్ హిట్ చేద్దామని మనం అందరం కోరుకుందాం. సినిమా కానీ కేక్ అంటే కేక్ ఉంటుందనే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ట్రైలర్ చూస్తే ట్రైలర్లో మొత్తం రక్తపాతం రక్తపాతం సృష్టించారు. దేవరా సూపర్ అంటే సూపర్ హిట్ అయిపోయిద్దని మనం అందరం కోరు హిట్ అవ్వాలని మనం అందరం కోరుకుందాము. అదేవిధంగా ఎన్టీఆర్ గారి ఆయన యాక్టింగ్ చెప్పాల్సింది కాదు, మొత్తానికి కేక్ అతను ఎన్టీఆర్ గారి డ్యాన్స్ కానీ ఆయన ఫైట్స్ కానీ యాక్టింగ్ కానీ కేక్ ఉంటుంది. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఆల్ the best. అదేవిధంగా దేవరా టీంకి ఆల్ the best చెప్దాము. ఏదైనా తమిళనాడులో కొంచెం బాధాకరం విషయమైనా సరే మిగతా అన్ని పాన్ ఇండియా మూవీలాగానే ఇది సూపర్ హిట్ అవ్వాలని మనం కోరుకుందాం.